మంగళగిరికి చెందిన రచయిత, న్యాయవాది సావిత్రిపతి మాదిరాజు గోవర్ధన్ రావు రచించిన మన మంగళగిరి టూ పాయింట్ జీరో పుస్తకాన్ని కొమ్మారెడ్డి సేవా సమితి వ్యవస్థాపకుడు కొమ్మారెడ్డి సుబ్రహ్మణ్యం నాని ఆధ్వర్యంలో ఇటీవల రాష్ట్ర మంత్రి, స్థానిక ఎమ్మెల్యే నారా లోకేష్ ఓ ప్రైవేటు కార్యక్రమానికి హాజరైన సందర్భంలో ఆవిష్కరించారు. ఈరోజు మంగళవారం పెదకోనేరు వద్ద గల తమ నివాసంలో రచయిత గోవర్ధన్ రావు మీడియా మిత్రులతో ఇష్టాగోష్ఠి సమావేశం ఏర్పాటు చేసి మన మంగళగిరి టూ పాయింట్ జీరో గ్రంథాలను అందజేశారు. ఈ సందర్భంగా పలు అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. మంగళగిరి పూర్వ చరిత్ర, వర్తమాన చరిత్ర, వివిధ రంగాల వారీగా అక్షరీకరణకు రూపమే మన మంగళగిరి టూ పాయింట్ జీరో. అయితే ఇంతకు ముందు రెండు దశాబ్దాల క్రిందట మన మంగళగిరి గ్రంథాన్ని తీసుకువచ్చారు గ్రంథ రచయిత మాదిరాజు గోవర్ధన్ రావు. మంగళగిరి గడ్డపై పుట్టి ఈ ఊరి గాలి పీల్చడమే అర్హతగా గ్రంథరచన చేయాలనే తలంపు వచ్చింది రచయితకు. రెండు వేల ప్రాంతంలో అప్పటి వరకు మంగళగిరి గతం, వర్తమానం అంశాలను రంగాల వారీగా వివరిస్తూ మంగళగిరి సమాచారాన్ని క్రోడీకరిస్తూ పుస్తకాన్ని తీసుకొచ్చారు. మన మంగళగిరి పుస్తకం రచించిన ఉత్సాహం రచయిత గోవర్ధన్ రావు మరిన్ని రచనలు చేసేందుకు దోహదపడింది. మంగళగిరి ఈ రెండు దశాబ్దాల కాలంలో అన్ని రంగాల్లోనూ ఎదిగింది. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత రాజధాని అమరావతిగా ప్రకటించాక మంగళగిరి రూపురేఖలు క్రమక్రమేణా వేగంగా మారిపోతున్నాయి. ఈ రెండు దశాబ్దాల్లో మారిన మంగళగిరిని, చారిత్రక మంగళగిరిని అప్డేట్ చేస్తూ మన మంగళగిరి టూ పాయింట్ జీరో గ్రంథాన్ని తీసుకువచ్చారు. మన మంగళగిరి టూ పాయింట్ జీరో దాదాపు ముప్పై విభాగాలుగా మంగళగిరి పరిచయం మొదలు చరిత్ర, పుణ్యక్షేత్రం, చేనేత రంగం, రాజకీయ రంగం, వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, వ్యాపార రంగం, బంగారం వ్యాపారం, వైద్య ఆరోగ్య రంగం, న్యాయ రంగం, స్వాతంత్ర సమరం, సాహిత్య రంగం, సేవా రంగం, మతం, నాస్తికోద్యమం, మీడియా రంగం, కళారంగం, నాటక రంగం, వినోద రంగం, గ్రంథాలయాలు, పర్యాటక రంగం, క్రీడా రంగం, ప్రకృతి వనరులు, శాస్త్ర సాంకేతిక రంగాలు, ప్రముఖుల అనుబంధం వంటి విభాగాలుగా మన మంగళగిరిని కళ్లకు కట్టినట్లుగా చూపించారు రచయిత గోవర్ధన్ రావు. ఐదు వందల నలభై ఆరు పేజీలతో ముద్రితమైన ఈ గ్రంథం వెల నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే. మంగళగిరి సమస్త సమాచారం తెలుసుకోవాలనే ఆసక్తి గల వారికి మంచి గైడుగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మంగళగిరి చైతన్య గడ్డ. ఈ గడ్డపై పుట్టిన రచయిత మాదిరాజు గోవర్ధన్ రావు అంతే చైతన్యంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి తీసుకొచ్చారు ఈ పుస్తకాన్ని. అందుకు mangalagiri times అభినందిస్తుంది మనస్ఫూర్తిగా మన మంగళగిరి టూ పాయింట్ జీరో గ్రంథ రచయిత సావిత్రిపతి మాదిరాజు గోవర్ధన్ రావును. మన మంగళగిరి టూ పాయింట్ జీరో రచన ప్రచురణ సావిత్రిపతి మాదిరాజు గోవర్ధన్ రావు. Mobile number nine double four zero two six four double three six. ప్రథమ ప్రచురణ రెండు వేల ఇరవై ఐదు, కాపీలు వెయ్యి, వెల నాలుగు వందల తొంభై రూపాయలు. ప్రచురణ ఆసరా కొమ్మారెడ్డి నాని, అత్తలూరి సావిత్రి, నిత్యమంగళ మాదిరాజు, శ్రీనిక పందిళ్లపల్లి కాగా కంప్యూటర్ అక్షర కూర్పు దామర్ల రవికిరణ్, దిద్దుబాట్లు ఆకురాతి శేషాచలం, లేఅవుట్ డిజైన్ ఆళ్ల శమంత, ఫోటోలు లక్ష్మీ స్టూడియో కొండా విజయ్, మంగళగిరి మీడియా ఫోటోగ్రాఫర్ బత్తుల సాంబ, ముద్రణ విజయ ప్రెస్.